రైతు సోదరులకి, రాంపురం రైతు సోదరులందరికీ TATA కంపెనీ తరపు నుంచి అందరికీ నమస్కారాలు అన్న. TATA కంపెనీ విన్నారన్నా? అందరూ TATA కంపెనీ విన్నారా? ఓకే, మన TATA కంపెనీ గత చూసుకుంటే 75 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉందన్న. ఈరోజు మన ఊరికి మన శ్రీ వెంకటేశ్వర ఎఫ్ఎన్పి ఇల్లందు లోకేష్ గారు మన ఊరికి ఈరోజు వచ్చారన్న. ఆయన ముఖ్యంగా ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోయిన సంవత్సరం సారోళ్ళు కూడా వాళ్ళ షాప్లో బిగెక్స్ అనే పత్తి రకాన్ని అమ్మడం జరిగారు. వాళ్ళ రైతులు కూడా చాలా బాగుంది అని అన్నారు. బట్ మేము ఇక్కడ నైట్ మీటింగ్కి అదే ఫార్మర్ రెస్పాండ్ ఎలా ఉంది ఏందని తెలుసుకోవడానికి ప్రత్యేకంగా ఇల్లందు నుంచి సారు మన కోసం మన ఊరికి వచ్చారన్న. ఒకసారి సార్కి అందరూ గట్టిగా అందరూ welcome చెప్పాలని కోరుకుంటున్నాం.
Thank you అండి, thank you.
సార్, మీ తరపు నుంచి కంపెనీ ఇంట్రడక్షన్ మీరు చెప్పండి, తర్వాత నేను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు లోకేష్ కుమార్. మా షాప్ పేరు Shri Venkateswara fertilizers and pesticides, Yellandu, Bhadrachalam జిల్లా. అయితే ఈ ఫస్ట్ నేను TATA కంపెనీ గురించి నాకు తెలిసింది మీకు చెప్తా, మీకు కూడా చాలామందికి తెలుసు. ఈ TATA కంపెనీ అనేది చాలా సంవత్సరాల నుంచి మన దేశంలో ఉంది. ప్రతిరోజు TATA కంపెనీలోది ఏదో ఒక ఉత్పత్తి లేకుండా మన జీవనం గడవదు. ఉదాహరణకు చెప్పాలంటే టీ అందరు తాగుతారు కదా. భారతదేశంలో 90% టీ తయారయ్యేది TATA కంపెనీ వాళ్ళదే. అయితే ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ TATA కంపెనీలో ఉన్నటువంటి పత్తి విత్తనాల గురించి మీటింగ్ పెట్టడం జరిగింది. కాబట్టి దీంట్లో TATA కంపెనీలో బిగెక్స్ అని ఒక పత్తి విత్తనం తీసుకురావడం జరిగింది వీళ్ళు మార్కెట్లోకి. పోయిన సంవత్సరము నాకు ఒక 120 ప్యాకెట్లు ఇచ్చారు. అంటే 24-25 సంవత్సరానికి సంబంధించి 120 ప్యాకెట్లు ఇచ్చారు. అంతకుముందు సంవత్సరము డెమోల కోసం 8 ప్యాకెట్లు ఇచ్చారు. అంటే 23-24 సంవత్సరంలో ఆ పత్తి ప్యాకెట్లు నేను మా రైతు సోదరులందరికీ చాలామందికి ఇవ్వడం జరిగింది. దురదృష్టం ఏంటంటే మేము రెబ్బారంలో వ్యవసాయం చేస్తాం. నాకు 6 ఎకరాలు ఉంది పత్తి. కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడొచ్చు, ఎవరన్నా చూడాలనుకున్నా నేను వీడియోలన్నీ అప్లోడ్ చేశా. 6 ఎకరాలు నేను బిగెక్స్ కాకుండా వేరేది పెట్టా. అయితే రెబ్బవరంలోనే చావా మధు అని ఒక రైతు ఉంటాడు. ఆ రైతు నా దగ్గర నా ఇల్లందుకు వచ్చి మరీ తీసుకున్నాడు ఆ విత్తనాలు. ఈ బిగెక్స్ కంపెనీ, మీరు కంపెనీ నమ్మి తీసుకోండి అని చెప్పా. ఆ రైతు వేయడం జరిగింది. ఆ రైతు చేను కూడా నేను వెళ్ళి చూసా. అప్పుడు బాగా వర్షం పడ్డా కానీ మేము పంట లోపలికి వెళ్ళి మరీ చూడటం జరిగింది. పసుపు రంగు టీషర్ట్ వేసుకుని ఉంటా, కావాలంటే మీరు వీడియో కూడా చూడండి.
అది పంట మంచిగా రావడం జరిగింది. ఆ పంట మంచిగా రావడం జరిగిన తర్వాత మా మామయ్య గారు నన్ను తిట్టారు, మనం కూడా అది వేసుకుంటే అయిపోయేది కదా అని. కానీ నాకు తెలియదు, నేను సాధారణంగా ఆ విత్తనం ఎట్లుంటుంది అనేది చెక్ చేయకుండా నా సొంత చేయను కదండి, కాబట్టి నేను కొంచెం వెనకడిగేసా. అయితే ఈ రామ్దాస్ గారితో నేను ఫీల్డ్ వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను కూడా సొంతంగా వెళ్ళి పంటలు చూడటం జరిగింది ఈ బిగ్ఎక్స్ పత్తి విత్తనం. అయితే నేను చూసినప్పుడు కాయలు చిన్న సైజు జాంకాయల్లాగా ఉన్నాయి, పెద్ద సైజు కాదు, చిన్న సైజే చెప్తున్నా నేను. ఎక్కువ కాయలు రావడం జరిగింది, అంటే మొక్కకు 60-70 కాయలు ఉన్నాయండి. తర్వాత వీళ్ళు అన్నట్టు ఈ పింజలు ఉన్నాయి కదా, ఐదు పింజలు రావడం జరిగింది, 8 నుంచి 9 గింజలు ఉండడం జరిగింది. ఇవన్నీ నేను గమనించా. యాక్చువల్గా ఏమైందంటే సార్ చెప్పుంటే నేను తీసుకొచ్చేవాడిని. నా దగ్గర ఉన్న ఇంట్లో అంటే దేవుడి కోసం పత్తి తీసి పెట్టాము ఒక 5-6 కిలోలు, అదైనా తీసుకొచ్చేవాడిని. కాకపోతే ఇక సార్ ఇక్కడ తీసుకొని చెక్ చేద్దామన్నారు అనేసరికి నేను తీసుకురాలేదు. ఇంకోటి ఏంటంటే ఈ విత్తనం ఏ విధంగా ఉంటుందంటే చాలా ఎత్తు పెరుగుద్దండి. ఎత్తు పెరగడంతో పాటు ఎక్కువ పక్క కొమ్మలు వస్తాయి. మీరు గమనించండి, ఒకవేళ ఇక్కడ అంటే ఈ ఏరియాలో ఎక్కువ నల్లరేగడి నేలలు ఉంటాయి అనుకుంటా, అంటే తేమ ఎక్కువ నిలుపుకునే నేలలు ఉన్నాయి కదా, మీరు వేస్తే 15 క్వింటాలకు తగ్గదండి దిగుబడి. ప్లస్ ఇంకొక ప్రయోజనం ఏంటంటే ఈ పంట తొందరగా వస్తుంది. ఎక్కువ శాతం ఈ నాగులవంచ, చింతకాని, నేరడ, గార్లపాడు, లక్ష్మీపురం ఇక్కడ మీరందరూ యాసంగిలో మొక్కజొన్న వేస్తూ ఉంటారు. మొక్కజొన్న కూడా మీరు ఎక్కువ దిగుబడి తీస్తారు నాకు తెలుసు, నేను కూడా చాలా ఏరియాలు తిరిగా. అయితే ఈ పత్తి బిగెక్స్ వేసిన తర్వాత మళ్ళీ మనం యాసంగిలో మొక్కజొన్న వేసుకోవడానికి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది మీరు పెద్దచ్చు పెట్టుకున్నట్టయితే చాలా ఎక్కువ వస్తాయండి పక్క కొమ్మలు. మీరు కాయలు కూడా గమనించవచ్చు. మీరు అసలు ఏమేని వాళ్ళు ఒక ప్యాకెట్ వేయండి, వేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే రైతులు స్వచ్ఛందంగా అది ఎట్లుందని చెప్పండి. ఎందుకంటే ఈ విత్తనం బాగుందంటే ఇంకో రైతుకు ప్రయోజనకరంగా ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఎక్కువ దిగుబడి తీస్తారు కాబట్టి వాళ్ళకు కూడా లాభం చేకూరుస్తుంది. కాబట్టి ఎవరైనా వేసిన వాళ్ళు ఉంటే స్వచ్ఛందంగా చెప్పండి, ఎలా ఉందనేది నిర్మమాటంగా చెప్పొచ్చు.
సాలేత పాదులా?
సాలు కానీ
పాదులు రెండిట్లో వేసుకోవచ్చు,
సాలు పత్తి వేసుకోవచ్చు, అచ్చు పత్తి వేసుకోవచ్చు,
దీన్ని ఈ ప్యాకెట్ నువ్వు చెప్పిన దానికే నేను అడిగేది. పాదులు వేయొచ్చా, సాలు పెట్టొచ్చా?
రెండు రకాలుగా వాడుకోవచ్చు అండి, మీరు ఎట్లయినా వేసుకోవచ్చు, ఓకేనా.
రెండు రకాలుగా వాడుకోవచ్చు.
కాకపోతే మీరు అచ్చు పెట్టుకున్నప్పుడు అంటే ఇది ఎక్కువ కొమ్మలు వస్తాయి, ఎక్కువ కొమ్మలు అంటే మొక్క పక్కకు జరుగుతూ ఉంటుంది అనమాట. ఎక్కువ కొమ్మలు వస్తాయి కాబట్టి పెద్ద అచ్చు పెట్టుకుంటే మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది.
ఇంకోటి దగ్గరికి ఎందుకు అంటే సాల్లో మీరు పెట్టారనుకోండి, ఈ మొక్క ఎత్తు పెరుగుద్ది కదా. మీరు పత్తి తీసేటప్పుడు అంటే సెప్టెంబర్ అక్టోబరు ఆ టైంలో ఏమన్నా వర్షం పడ్డదనుకోండి, కింద ఉంటాయి కదా కాయలు, అవి నల్లగాడానికి ఆస్కారం ఉంటుంది. అదే మొక్క గాలాడింది అనుకోండి, వర్షం పడ్డా కానీ ఏం కాదు మీకు. అందుకని అచ్చులో అయితే మీకు ఏ ఇబ్బంది ఉండదు. సాల్లో కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే అది వాతావరణం మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ విత్తనం పెట్టుకొని ఫస్ట్ ఒక ప్యాకెట్తో మొదలు పెట్టండి, వెయ్యండి, వేసి అది బాగుంటే నలుగురు రైతులకు చెప్పండి. ఈ సంవత్సరము నాకు 6 ఎకరాలు ఉందండి, నేను 2 ఎకరాల్లో ఇది పెడతా, మిగతా 4 ఎకరాల్లో ఇంకొక 2 చెక్ చేసుకోవాలి నేను. అట్లా మాది వైరా దగ్గర రెబ్బవరం అండి. మా మామయ్య గారి పేరు తెల్లాగల సత్యనారాయణ గారు. మీకు ఈ పత్తి మీద ఏమైనా అనుమానాలు ఉంటే అడగండి నన్ను, నేను చెప్తా. లేదా వేసిన రైతులు ఎవరైనా ఉంటే కొంచెం దయచేసి మాట్లాడండి.
ఇది ఫీల్డ్ పెట్టారట మా దగ్గర ఫీల్డ్ పెట్టారు
పెట్టాం పెట్టాం పెట్టాం.
నేను రాలేదండి అంటే.
అరెకరం పెట్టించారు.
ఎలా ఉందన్న ఫీల్డ్ ఆ రోజు మీరు వచ్చారు కదా?
రాలేదట, రాలేదులేండి ఆ అబ్బాయి రాలేదులేండి,
ఏదన్నా
ఇంకోటి
ఆ అబ్బాయి రాలేదండి పెట్టిన వాడు.
అబ్బాయి రాలేదు. ఓకే, మీరు చూసారు ఎలా ఉంది
ఇంకో ఇంకో
బాగానే ఉంది, సైజు బాగానే ఉంది, మంచిగానే ఉంది.
కాయ సైజ్ కానీ లేకపోతే?
ఇంకో ఇంకో ముఖ్య విషయం ఏంటంటన్నా, మీరు పత్తి తీసిన తర్వాత యాసంగిలో మొక్కజొన్న వేయాలనుకుంటారు కదా, TATA వాళ్ళది 9445 అనే కొత్త రకం వచ్చిందండి. నేను కరెక్ట్గా 252 ప్యాకెట్లు అమ్మా యాసంగిలో. నాకు ఒకటన్నే ఇచ్చింది కంపెనీ, అంటే 252 ప్యాకెట్లు. అది కూడా మా ఏరియాలో 40 క్వింటాలు తగ్గలేదు యాసంగి మొక్కజొన్న.
మొక్కజొన్న
మా మా అంటే మా ఇల్లందు బెల్ట్ వచ్చేసి ఎక్కువ శాతం గుట్టలు, ఎర్రచెక్క నేలలు ఉంటాయి.
అదే
ప్లస్ ఇక్కడ మీరు చేసిన విధంగా మా రైతులు కొంచెం అంత కష్టపడరు, ఉన్న వాస్తవం చెప్తాను.
ఉండదులేండి ఆడ అంత చెట్లు ఉంటాయి కొద్దిగా.
అంటే మా ఏరియాలో ఎందుకు అంతగానో కష్టపడరు అంటే వాళ్ళకు చాలా ఎకరాలు ఉంటాయండి, ఇక అన్నీ మెయింటైన్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా మా ఏరియాలో ఒక్కొక్క రైతు ఈజీగా 40 క్వింటాలు తీశాడు.
అదే
అవి కూడా నా దగ్గర వీడియోలు ఉన్నాయి, కావాలంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇస్తాను మీకు. ఇంకో అయితే ఆ TATA కంపెనీ 9445 అనే మొక్కజొన్న విత్తనం గురించి ఎందుకు చెప్తున్నా అంటే, ఈ పత్తి తీసిన తర్వాత మీరు 9445 వేసుకోండి. మీ వచ్చేసి ఇక్కడ అన్ని నల్లరేగడి నేలలు ఎక్కువ శాతం
బాగానే వస్తుందిలేండి.
గాలికి తట్టుకుంటుందా?
తట్టుకుంటుంది. మీరు లాస్ట్కు తూకం చెక్ చేయండి. ఇక్కడ ఒక కంపెనీని మీరు వేరే కంపెనీని బాగా ఇష్టపడతారు, నాకు తెలుసు, ఆ కంపెనీ మీకు కూడా తెలుసు. అది చూడటానికి మామూలుగా అనిపిస్తుంది కానీ లాస్ట్కు తూకం మీరు చెక్ చేస్తారు కదా, సేమ్ అదేవిధంగా ఇది కూడా అంతే ఉంటుంది. కాకపోతే దీని గింజలు లావుగుంటాయి అన్నమాట. సో TATA కంపెనీలో వానాకాలంలో పత్తి, యాసంగిలో మొక్కజొన్న. వానాకాలంలో పత్తి వచ్చేసి బిగ్ ఎక్స్ అండి, తర్వాత యాసంగిలో మొక్కజొన్న వచ్చేసి 9445.
అదే.
ఈ రెండు వేసుకొని రైతు సోదరులందరూ మంచి లాభాలు గడించాలండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి రైతు సోదరుడికి కూడా ధన్యవాదాలండి.
Thank you.
Thank you sir. బాబాయ్ గారు, మేమేం చెప్పాం దీని గురించి. ఈ ఇత్తనం పేరు బిగెక్స్, పత్తి పేరు. ఈ బిగెక్స్ అని ఎందుకు పెట్టారు ఏమోనా అని
కాగితం ఉందా? కాగితం ఉందా? బీకేస్తాను.
చెప్తాను బాబాయ్, ఉంది. ఈ బిగెక్స్ అని పేరు ఎందుకు పెట్టామంటే, బిగ్ అంటే చాలా పెద్దదని, ఎక్స్ అంటే కోడిగుడ్డు అంత. అంటే మన కాయ సైజు కూడా మీరు చూస్తుంటారు, చాలా పెద్ద కాయ సైజు. సరే, అవన్నీ కూడా మేము పోతున్నా. మేము ఇక్కడ ఆల్రెడీ ఫీల్డ్లోనే ఈ డిసెంబర్ మంత్లో మేము దీని ఏమంటారు గుబ్బలతో సహా మేము పత్తి మొత్తం తీసి పెట్టాం. ఓకే, మా దగ్గర చాలా ఉంది. ఒకటి శాంపుల్గా లేకపోతే ఎవరో ఒకరు మీరు తీసుకోండి, లేకపోతే సార్ మీరు ఒకటి తీసుకోండి. దాంట్లో ఎన్ని పాయలు ఉన్నాయి, ఎన్ని గింజలు ఉన్నాయి అనేది ఒక్కొక్కరికి ఇవ్వండి. ఒక్కొక్క పాయ ఒక్కొక్కరికి ఇవ్వండి. అది లేదు ఇటు ఇచ్చాను, నేను ఇస్తాను. నేను ఇస్తాను. ఇటు ఇవ్వండి, ఇటు ఇవ్వండి, ఇది వదిలేండి. ఇంకోటి ఇది మీరు తీసుకున్నారా?
ఉన్నాయి బాబు, మంచిగానే ఉంది.
మీరు ఒకటి తీసుకున్నాను, మీరు ఒకటి తీసుకోండి అన్న. ఇక ఆయనకి ఇచ్చేయి. అయ్యో నువ్వు తీసుకోండి అన్న. ఎవరెవరికి ఇచ్చానన్నా ఒకసారి చేయలేపరా పైకి. మీకు ఇవ్వలేదు, మీ దగ్గర నుంచి నేను తీసుకున్నా.
ఇక్కడ ఇగో ఈ బాబాయ్కి ఇచ్చాను.
అదే అంటున్నా, ఆయన లేపుతున్నారు. మీరు ఇచ్చారా సార్? నేను ఇచ్చిందా?
నేను ఇచ్చాను.
మీరు కింద ఇచ్చారు, మీది కౌంట్ కాదు. ఒకళ్ళు ఐదుగురు అంటే మీరు నలుగురు ఐదుగురు. ఆ గింజలు లెక్క పెట్టాను నన్ను. ఎన్ని గింజలు ఉన్నాయి? 9 ఉన్నాయి. Okay right.
9 9 ఉండే.
అన్నగారు మీరు కాదు, మీరు మా బ్యాచ్ కాదు, మీరు సార్ బ్యాచ్. మీరు తర్వాత ఇంకో రౌండ్ చూద్దాం. ఓకే అన్న. 8 అన్న, మీ దాంట్లో 9 9 8 7 7.
ఇది 7
సార్ లెక్క పెట్టిరా? 7 14 14 8 22 22 9 31 31 9 40 గింజలు ఉన్నాయి. ఓకే, మీ దాంట్లో 5 పాయలు ఉన్నాయని ఆ ఐదుటికి మీరే లెక్క పెట్టండి. మీరు సార్ ఇద్దరు లెక్క పెట్టండి.
5 ఉండే, 9 గింజలు ఉండే.
ఐదిట్లో 9 గింజలు ఉన్నాయా? లెక్క పెట్టావా?
ఈ 9 ఉన్నప్పుడు ఆ 9 ఎందుకు ఉండవు?
అరే సార్ మీరు ఇంకా అలా అనుకుంటే ఎట్టా బాబాయ్, మీకు ఇచ్చింది కౌంట్ చేయడానికి
అట్లుండదు, అట్లుండదు.
5 పాయలు ఉండే.
లెక్క పెట్టు బాబు.
5 అన్నిట్లో మేము ఇచ్చిన దాంట్లో 5 పాయలు ఉన్నాయి.
2
ఒకటి గింజలు లెక్క పెట్టండి సార్. వెనకలు కూడా ఒకటి ఇవ్వండి, ఆయనకు ఒకటి ఇవ్వండి.
బాబాయ్ పోయినా మోసం జరుగుతుందండి.
లేదు లేదు
మన వాడికి వచ్చారు అచ్చి
2 4
అన్న, మీ దగ్గరది నాకు ఇవ్వండి అన్న 5.
8 8
కుర్చీలు మోసుకొచ్చిందా
అన్న ఈయన పేరే అన్న? అన్న ఒక్క నిమిషం.
8 ఉన్నాయి ఇందులో.
అన్న అన్న మీ దగ్గరది ఓకే 5 ఇచ్చారా? సరే మీరు రండి బాబాయ్, మీరు రండి
కాదండి. ఏంటండి హలో,
అన్న, మన ఇద్దరు మాట్లాడదాం ఒక 2 నిమిషాలు. సరే అన్న రండి, మీ బాబాయ్ మీ పక్కన రండి బాబాయ్, ఇటు రండి.
కుర్చీలు మోసుకొచ్చినాక
9 ఉండే దీంట్లో 9 ఉండే.
ఇందులో 9 ఉన్నాయి.
మాట్లాడదాం అప్పుడే.
సార్ ఎన్ని ఉన్నాయి మీ దాంట్లో?
ఒక దాంట్లో 9, ఒక దాంట్లో 8.
అదే మాట్లాడదాం.
మూడు పాయలల్లో 8 గింజలు ఉన్నాయి.
ఓకే, 8, 16, 24.
2 పాయలలో 9 9 ఉన్నాయి.
ఓకే, 9, 24 9, 33, 33 9, 43 గింజలు, 42.
42.
ఇందులో 40 గింజలు ఉన్నాయి సార్. అవి తీసుకురండి సార్. మీరు కూడా ఇక్కడ రండి, మీరు రండి ముందుకి.
మాదే మిగులు, మందే మిగులు.
అన్న ఒక్క కాయలు ఎన్ని గింజలు ఉన్నాయన్న?
బాబాయ్దా బాబాయ్దా
ఒక్కొక్క 40, 42.
40, 42 కాయలు. బాబాయ్ నువ్వేదా, నువ్వు ఫస్ట్ నీ చేతితో పెట్టిద్దాం.
42.
42 గింజలు ఉన్నాయి కదా. ఓకే అన్న ముందుకు రండి సార్ మీరు కూడా. ఇదే మనం కాటా అండి, చూద్దాం ఒక్కో కాయ వచ్చేసరికి ఎన్ని గ్రాములు ఉంటుందో చూద్దాం. పెట్టు బాబాయ్,
వెళ్ళపాడు
ఎన్ని గ్రాములు ఉంది?
నేను చెప్తాను.
ఓకే సార్, ఓకే ఎవరన్నా ఒక్క నిమిషం దా ఇక్కడ రండి,
70 70. నెంబర్లమ్మా
ఇది పట్టుకోండి. మళ్ళీ ఇంకా కాయలు పట్టుకోండి.
కొంచెం లైట్ రా.
ఇది షేక్ అయ్యే కొద్ద్దీ మారుతూ ఉంటుంది. పెట్టు బాబాయ్ ఇప్పుడు ఆ పత్తి
పెట్టు ఇక్కడ
పత్తి పెట్టు, దాని మీద పెట్టు పత్తి.
పత్తి పెట్టే దాని మీద.
ఎన్ని గ్రాములు ఉన్నాయండి?
ఒకటి.
7 7 7
7 గ్రాములు ఉంది. 7 గ్రాములు ఉంది ఒక్క కాయ. ఓకే, ఇది తీసుకో బాబాయ్, నీదే, నువ్వు తీసుకెళ్ళు. మా దగ్గర ఉన్నది బాబాయ్తో పెట్టిద్దాం. నువ్వు పెట్టు బాబాయ్. ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
ఒక నిమిషం అవుతాను
అది ఇప్పుడు పెట్టు, అది ఓకే
ఇప్పుడు పెట్టు.
అన్న అన్న
అయింది,
ఒక్క నిమిషం.
జీరో అయింది అది.
చూడు,
చెప్పండి.
ఒక్క నిమిషం నాకు చెప్తే నాకు చెబుతా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
కాదు నేడు నేను ఆగు
ఇది ఎన్ని గ్రాములు ఉందన్న? 7. అది ఎన్ని ఉన్నాయి?
గుర్తులు పోసినా కూడా
అది 7.
ఇది కూడా 7 7.
అవి కూడా 7. అంటే ఇది మనం ఎప్పుడు తీసామన్నా? ఇది పత్తి కూర్చోండి అన్న, అన్న కూర్చోండి అన్న. మరి ఇది డిసెంబర్ మంత్ లో తీసి పెట్టే ఒక్కొక్క కాయ, మనం ఒక్కొక్క కాయ చూసుకుంటే 7 గ్రాములు ఉంది.
ఉంచుకోండి మీరే, ఇక పడేయటం.
ఏది మొత్తం ఎండిపోయినా కూడా 7 గ్రాములు వచ్చింది. అంటే సుమారుగా కూర్చోండి బాబాయ్, మనకి ఎకరానికి ఎన్ని కాయలు పగిలిద్దండి? సుమారుగా ఒక 30-40 కాయలు పగిలిద్దా సుమారుగా?
పగల
30-40. సరే 40 కాయలు వేసుకోండి. ఒక్కొక్క కాయ వచ్చేసరికి 7 గ్రాములు అనుకుంటే మన ఎకరానికి మీరు డబ్బా పత్తి వేస్తారా సాలు పత్తి వేస్తారా? డబ్బా పత్తి అయితే 5,000. సార్ మీరే క్యాలిక్యులేషన్ చేయండి మీ ఫోన్లో. సార్ 5,000 మొక్కలు, 5,000 మొక్కలు, 5,000 మొక్కలు, ఒక్కొక్క మొక్కకు 30 నుంచి 40 కాయలు.
సాల్ అచ్చపత్తే
ఎన్ని కాయలు పెడదాం? 40 కాయలు పెడదాం సార్. ఒక్క 5,000 చెట్లు ఇంటూ 40 కాయలు,
ఇంటూ 40 20 2 లక్షల కాయలు,
40, 2 లక్షల కాయలు, ఒక్కో కాయ 7 గ్రాములు సార్.
7 గ్రాములు, 14 క్వింటాలు వస్తుంది.
7 గ్రాములు సుమారుగా అన్న ఆవరేజ్గా
14 క్వింటాలు.
మరి రావాలి అసలు.
14 క్వింటాలు వస్తుంది అన్న.
అన్న చెట్టుకి 40 కాయలు సుమారుగా మనం ఎకరంలో ఒక 5000 మొక్కలు ఉంటాయి డబ్బా పత్తి అయితే. ఒక్కొక్క కాయలో మీరు సుమారుగా 40 కాయలు పగిలిన మీ రాంపురంలో నాకు తెలిసి 60-70 కాయలు పగిలి కొడతారు. సో యావరేజ్గా 30 నుంచి 40 కాయలు పెట్టుకున్నా కూడా ఎకరానికి 14 క్వింటలు వస్తుందన్న. అంటే ఒక్కొక్క మేము ముందే పెట్టాం. దీనికంటే ఈ బిగెక్స్ కంటే కూడా ఎక్కువ కాట వచ్చే పత్తి ఏం లేదు. ఏదైనా ఉంటే చెప్పండి, ఇక్కడ తీసుకురండి, కాట చూద్దాం.